హాయ్ నమస్తే అండి. చూసారా, ఇది బుట్ట, మాది పాత బుట్ట అంటే దీంట్లో పాది పెట్టాలని తీసుకొచ్చానండి. ఇగోనండి, ఇదైతే పెడుతున్నా. ఇది పాత బుట్ట. ప్రతిదీ అన్ని టబ్బులు కొనాలంటే ఎలాగండి, అందుకే మనకున్న పాత ఎన్ని పెట్టినా ఏదో ఒకటి కొరవ అవుతూనే ఉంటుంది, మనం చూసుకోవాలి. అందుకే కొన్ని ఏదో ఉన్నాయి పెట్టాలని ఇది పెడుతున్నానండి. ఇది కొంచెం డౌన్గా ఉంది, దీన్ని ఎట్లా చేయాలంటే కొంచెం ఒక చెక్క తీసుకో. హాయ్ నమస్తే అండి, Amma mini garden welcome. నా పేరు తిరుపతమ్మ. ఈరోజు ఏంటంటే ఇది పాత బుట్ట, ఇది అంచు పగిలిపోయిందండి ఇట్లా. ఇది చాలా నాటిది పాత సామాన్ అయితే వేసి పెట్టాము. దాన్ని ఎందుకు వృధాగాని ఇది పెట్టాలని పెడుతున్నానండి. ఎందుకంటే మనం ఎన్ని కొనుక్కొచ్చినా కొన్ని ఏయో తరుగు పడుతూనే ఉంటాయి. ఇట్నే ఏదో ఒకటి చూసుకుంటా మనం సగపెట్టుకోవాలి. అన్నీ కొనాలంటే కాదు కదండి, అందుకే ఇది పెడుతున్నాను. దీంట్లో పొట్ల విత్తనాలు పెట్టానండి గ్లాసుల్లో. ఆ మొక్కలు వచ్చేటప్పటికి ఇది కంపోస్ట్ అయిద్దని దీంట్లో పెడుతున్నాను. దీనికి అట్ట అయితే వేస్తున్నానండి, ఎందుకంటే మనకి ఈ ఖాళీల్లో నుంచి నీళ్ళు పో నీళ్ళు నీళ్ళతో పాటు మట్టి పోద్దని ఈ అట్ట అయితే కవర్ చేస్తున్నాను. ఇట్లా పెట్టేసి మనం మట్టి పోసుకుంటే ఇక పోకుండా ఉంటుందని అవి పెడుతున్నాను. ఇది ప్లాస్టిక్ది కాదు కదా, మామూలుగా అట్టే కాబట్టి ఇది ఇది కంపోస్ట్ అయిద్ది, మామూలుగా ఈ మట్టి పోకుండా ఉంటుంది. అందుకోసమే ఇది పెడుతున్నాను. ప్రతిదండి మనం ఏదో ఒకటి ఉపయోగించుకోవాలి అంతే. అన్నీ పాత మన వస్తువులు ఏమైనా పాత ఉంటే సామాను వాడికైతే ఎంతో కొంత ఇస్తాడు, దాని పాలి కొన్నాళ్ళైనా నడిచిద్ది కదా, అందుకే ఇది పెడుతున్నాను. ఇగో కొబ్బరి డొక్కలు, ఎందుకంటే ఏరు కిందకి దిగితే బాగా వాటిల్లో దిగి బాగుంటుందని, అంతా మట్టి పోసామనుకోండి బాగుంటుందని కొన్ని డొక్కలు అయితే వేస్తున్నాను. ఈ గోంగూర ఎండి.